Go wow.

ఈరోజు ప్రజలకిచ్చిన హామీలను మొమ్ము చేసి ప్రజలు కాచి మదిలించడానికి ఇలాంటి దాడులు నెరవేరుస్తున్నారు గతంలో కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది దాడులు అనేక మంది వై వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను దాడి చేసి ఘటనలన్నీ ఉన్నాయి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకుంటాం ఇదే విధంగా మేము యంత్రమంత్రంలో ఢిల్లీలో కూడా వెళ్ళి ధర్నా చేసి రాష్ట్రపతికి నిమరాన్ని ఉంటాం నిన్ననే అనపత్తిలో కూడా వైసీపీ కార్యకర్తలు ఇల్లు వచ్చి వైఎస్ఆర్సీపీ ప్రపంచని కిడ్నాప్ చేయలేరు ఇవన్నీ కూడా వెళ్ళి మేము ఖండించి వాళ్ళకి పైన రక్షణ ఏర్పాటు అంటే మీరు హామీ లిస్టు మీ కారణం దీన్ని ప్రజలు పెద్ద వార్తలు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది మీరు ఈ ప్రభుత్వం నేపథ్యంలోనే అధికారుల నేపథ్యంలోనే ఈ దాడులన్నీ జరుగుతున్నాయి ఎందుకైనా మీరు పళ్ళు పెట్టి మంచి పరిపాలన అందించండి లేకుంటే ప్రజలు మళ్ళా మీకు గొడపాఠం చెప్పారు అదేవిధంగా మా పార్టీ కూడా పెద్ద ఎత్తున విషయం చేపట్టి మిమ్మల్ని రోడ్డు మీద గీచే పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి మీకు కవియంగా మనం చేస్తున్నాం ఈ దాడిని ఖండిస్తూ మేమంతా కూడా ఈరోజు ఈ ప్రాంతంలో అంబేద్కర్ గారి విధమైన కొవ్వొత్తులతో ర్యాలీ చేసి మేము వచ్చాం ఈ దాడిని ఖండిస్తూ ప్రజలందరినీ కూడా ఈ కోట ధ్యాక మనోభావాలు తెలుసుకుని ఆనంద రోజున మీరు వారికి బుద్ధి చెప్పాలని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తాం ఓకే థ్యాంక్ యూ